Welcome to R5TV news. Kadapa జిల్లా ఎర్రగుంట నగర పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ పరిధిలో ఉన్న 17వ వార్డు ప్రజలు కాలుష్యం వల్ల దుమ్ము చేరి అనారోగ్యాలకు గురవుతున్నామని వార్డు ప్రజలు వాపోతున్నారు. 17వ వార్డు కౌన్సిలర్ ఎరిగల రెడ్డి ఫ్యాక్టరీ యాజమాన్యానికి తెలియపరిచిన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కౌన్సిలర్ ఎరిగల రెడ్డి తెలిపారు. వార్డు ప్రజలు ఈ దుమ్ము వల్ల ఒళ్లంతా దురద, ఆస్మా, విష జ్వరాలు వస్తున్నాయని ఆ వార్డు ప్రజలు వాపోతున్నారు. ఎరికల రెడ్డి మాట్లాడుతూ, మాకు పార్టీతో ఎటువంటి సంబంధం లేదు. CPI, CPM, Janasena, TDP, BJP, YCP అన్ని పార్టీలు ఏకమై 17వ వార్డు ప్రజలకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నామని ఎరికల రెడ్డి కోరుచున్నారు. ఇప్పటికైనా ఫ్యాక్టరీ యాజమాన్యం స్పందించి ప్రజలకు న్యాయం చేస్తారని ఎర్రగుంట ప్రజలు కోరుతున్నారు.
కడప జిల్లా ఎర్రగుంట్ల నగర పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి 17వ వార్డులో మనము ఉన్నాము. ఆ యొక్క కాలుష్యాన్ని ఇక్కడ ఇళ్లలోకి చేరడం వల్ల వీళ్ళు జబ్బులకు గురవుతున్నారని చెప్పేసి మన 17వ వార్డు కౌన్సిలర్ ఎరికిల్ రెడ్డి మనతో ఉన్నారు. వారి మాటల్లో కొన్ని మాటలు విందాము. సార్, అన్న, ఏంటి మీ సమస్య కొద్దిగా వివరించండి.
ఇప్పుడు ఎర్రగుంట్ల 17 వార్డు కౌన్సిలరు, ముఖ్యంగా ప్రెసోళ్ళకు విజ్ఞప్తి, ప్రతి ప్రెసోళ్ళు మీరుంటేనే ఏదైనా జరుగుతుంది. ఇప్పుడేమంటే అల్ట్రా సిమెంట్ ఫ్యాక్టరీ ఎక్కువ నైట్ పూట పగులు కూడా వస్తుంది, దుమ్ము ఎక్కువ వస్తుంది. వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళు తినే ప్లేట్కి పోయి వాటర్ ఉంటుంది, బిందెల వాటర్లు నీళ్ళు కలుషితమయ్యి అన్నం మీదే పోతుంది. వాళ్ళు చాలా భయాందోళన అవుతారు, ఏమైనా వ్యాధులు ఏమైనా వస్తాయేమో అని వాళ్ళు అందరూ నాకు చెప్పడం జరిగింది.
ఈ విషయాన్ని మీరు ఫ్యాక్టరీ యజమాన్యం వరకు మీరు తెలియజెప్పినారా మీరు?
అవునమ్మా, నేను ఫ్యాక్టరీ యజమానికి నాయుడు సార్కి చెప్పినాను. నాయుడు సార్ చెప్పి నేను అన్ని వీడియో తీసి పంపించాను. నాకు రెస్పాన్స్ ఇవ్వాల, మళ్ళీ నేనే చేశాను. చేస్తే
అంటే ఆయన ఏమన్నాడు సార్, ఏమన్నాడు?
సార్ ఏమన్నా అంటే మాకే వస్తుంది, మీకు వచ్చేది ఏముంది అంటే, నేను మీకు వచ్చేది ఏముంది సార్, నువ్వు లబ్ధి పొందుతున్నావు, నువ్వు ఆ ఫ్యాక్టరీ నుండి లబ్ధి పొందుతున్నావు, మాకు వచ్చే మేము బాధపడమా, మేమేం లబ్ధి పొందుతున్నామా, వాటర్లు అందరూ రోగాల చాలా భయాందోళనకు గురైనారు అని చెప్తున్నాను.
కొద్దిగా మనతో కొంతమంది లేడీస్ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా కొన్ని మాటలు తెలుసుకుందాం. ఏమ్మా, మీ సమస్య వల్ల ఏమొస్తున్నాయి దీనివల్ల?
డస్ట్ దీనివల్ల ఈ డస్ట్ వలన డస్ట్ అలర్జీ, జలుబులు, దగ్గులు, ఆయాసం, ప్రతి ఒక్క జబ్బు, జ్వరము, నొప్పులు, ఒళ్ళంతా గీకులు, పొక్కుళ్ళు అవన్నీ ప్రతి ఒక్కటి వస్తున్నాయి సార్. ప్రతి ఒక్కటి వస్తున్నాయి. ఇట్లా జలుబు వచ్చి ఇంకా జ్వరం వచ్చే ఇంకా అంతే, ఇంకా పడిపోవడమే ఇట్లా అవుతుంది.
వయసు అయిన వాళ్ళు ఉంటారు, వయసు అయిపోయిన వాళ్ళు నవ్వలు పల్లి ప్రతి ఒక్క ఒళ్ళు నవ్వ
ఒళ్ళంతా పొక్కులు, నవ్వలు.
మళ్ళీ వస్తారు, మీ కాడికి వస్తారు.
దుమ్ముతో.
ఇప్పుడు 17వ వార్డులో ఉండే ప్రజలు మాకు ఈ దుమ్ము వల్ల స్కిన్ అలర్జీస్, ఆస్మా ఇలాంటివన్నీ వస్తున్నాయని చెప్పి వారు వాపోతున్నారు. వీళ్లకు ప్రజలకు ఫ్యాక్టరీ యాజమాన్యం న్యాయం చేయవలసిందిగా 17వ వార్డు ప్రజలు కోరుచున్నారు.
అంటేనే రైల్వే స్టేషను మొత్తం రైల్వే స్టేషన్ కూడా మొత్తం అన్నారు. రైల్వే స్టేషన్ కూడా వస్తుంది, రాణిగుండము, మహాత్మ నగరు, మన విలేకరు సుబ్బాడి 6 ఛానల్ సుబ్బాడి కూడా నాకు చెప్పినాడు. ఇది నేను కూడా చేయాలన్నా మా అందరం కలిసి కూడా అని చెప్పినాడు. నేను మొన్న వార్డులో విజిలిపోతే ఏమన్నా దుమ్ము వస్తుంది, నువ్వు పట్టించుకోలేదు అని. కానీ దానికోసం ఉన్నాను. మీరు కూడా చెప్పింది నేనే ముందే చేయాలనుకున్నాను. ఆ దుమ్ము రాకుండా ఎంతకైనా మనం వీళ్ళతో కాకపోతే ప్రతి రాజకీయ నాయకుడు, అన్ని పార్టీలు, రాజకీయ సంబంధం లే, ఏ పార్టీ రాజకీయ సంబంధం లేకుండా తెలుగుదేశం, బీజేపీ, జనసేన, సిపిఐ, సిపిఎం అందరు పోరాడాలి. అంటే రాజకీయం ప్రజల కోసం పోరాడాలి. ప్రజలు ఉంటేనే మనం రాజకీయం, ప్రజలేది మనం రాజకీయం చేయలేము. ప్రజలు ముఖ్యంగా ఉండాలి. ప్రజలు అనుకుంటేనే మనం రాజకీయ నాయకుడు అని చెప్పడం జరుగుతుంది. అటు ఎవరు లేని పక్షంలో నేను హైకోర్టుకు పోయి ఈ డస్ట్ అంతా తీసుకుపోయి నేను ఆడ పోరాడతానని, పోరాడేంత వరకు సలుకోను.
ఏమంటే వార్డు నెంబర్ ఉన్నా కాబట్టి ప్రతి ఒక్క విషయం మేము వార్డు నెంబర్ కాడికి వెళ్తాం మేము అంతవరకే.
నేను ఉద్యమం ఎక్కువ చేస్తా. అది నేను చెప్పడం జరుగుతున్నది.
ఏమున్నాయి వార్డు నెంబర్ దగ్గరికి వచ్చి చెప్తారు.
వార్డు నెంబర్ దగ్గరికి వెళ్తాం మేము.
ఇప్పుడు ఎరికిల్ రెడ్డి అన్న మాకు పార్టీతో సంబంధం లేదు, అన్ని పార్టీలు ఏకమయ్యి ఈ యొక్క పోరాటాన్ని కొనసాగించాలని ఆయన కోరుతున్నారు. కాబట్టి సిపిఎం, సిపిఐ, జనసేన, టీడీపీ, వైఎస్ఆర్సిపి అన్ని పార్టీలు కూడా ఏకమయ్యి ప్రజలకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నామని చెప్పేసి వీళ్ళు కోరుచున్నారు.
ఇంకొకటి మేనేజరు నాయుడు అల్ట్రాటెక్ మేనేజరు, మీరు గతంలో ధర్నా చేసినారు కదా, మీరు పాల్గొనలేదంటే వాళ్ళు ఆ ఫ్యాక్టరీ ఎంప్లాయీస్కు ఇంక్రిమెంటు ఏదో కావాలా తక్కువ జీతం అని వాళ్ళు పోరాడినారు తప్ప ఈ సిమెంట్ గురించి వాళ్ళు పోరాడలేదు.
చెప్పండి.
కాబట్టి నేను దాంట్లో పాల్గొనలేదు, నేను ప్రజల కోసం పాల్గొంటానని చెప్పినాను.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు ఇందాక దుమ్ము చూపించారు కదా, ఒకసారి దుమ్ము కూడా చూపించండి అమ్మా. మాది
దాంతో అదే కవర్లో కట్టి
వాళ్ళంతా పొట్లాలు వేసి కట్టింటే నేను కలెక్టర్ కూడా చూపించాలని వాళ్ళు వస్తారు. కలెక్టర్ కూడా చూసుకున్నాడు,
కింద పెట్టు.
ఈ దుమ్ము చూపిస్తే నువ్వు తెచ్చి పేసినావు అంటాడు నాయుడు సారు.
ఏంటి తెచ్చి పెడతారు?
నువ్వు తెచ్చి పేసినావు అంటారు.
మేమంతా ఎర్రలం, ఏమన్నా మాకేమన్నా ఎరి పెట్టిందా?
ఇంత దుమ్ము వస్తా అంటే
అందరి ఇళ్ళల్లో తెచ్చారు.
మాకేమన్నా ఎరి పెట్టిందా?
తీసుకొచ్చి ఊడ్చి
అయిపోయి దుమ్ము తెచ్చి పెడతారు.
ఈ దుమ్ము ఎవరైనా
తెస్తారు.
దేనికి పెడతాము మేము?
తెచ్చిపిస్తారా? నాయుడు సార్ని మాట్లాడు.
బాడికి కట్టుకోవాలా మేము? ఇది సిమెంట్ దుమ్ము దుమ్ముకోవాలా? ఈ రోగాలకి పెట్టుకోవాలా మేము?
అది ఏడ ఎత్తుకొచ్చి
ఇది ఇంత
ఎక్కడ సవాలా మేము?
ఊడ్చా, మీరు చెప్పండి, చేయండి.
దుమ్ము వస్తుంటే
అదంతా ఇప్పుడు ఊడ్చేదే,
వాళ్ళ ఇళ్ళ కాడ పోతే అన్ని కవర్లు వేసి వాళ్ళే ఇచ్చింది.
అదంతా ఊడ్చినది.
ఒక కవర్లో
ఏమంటే అయిపోయి ఏదైనా
వాళ్ళు
వేసి ఇచ్చినారు,
అయిపోయి అడుగుతాం కాబట్టి అయిపోయి చెప్తున్నాం మేము.
అంటే ఏడ ఎత్తుకొచ్చి పెట్టినారని.
కవర్లో వాళ్ళే ఇచ్చారు కాగితాలు మర్చి.
మేముందని బయట ఊడ్చాము, ఎంత వచ్చేది తెలుసు సార్ మీకే.
ఓకే అమ్మా, మీరు దీని గురించి మీరు న్యాయ పోరాటం చేయాలని మీరు కోరుచున్నారు. సరే, ఓకే. మీ తరఫున మా R5 channel కూడా మీకు అండగా ఉంటుంది.
ప్రజలు బాగుంటేనే కదా అందరికి బాగుండేది.
ఇప్పుడు R5 channel reporter Narayana.